బయలుదేరుతున్నామండి. సునీత అయితే అంత సర్దేసింది.
బయలుదేరాము. ఏదైనా తేడా వచ్చిందనుకో మళ్ళీ వస్తా నేను.
వచ్చి ఏం చేస్తావు ఏంటి?
మళ్ళీ చదువుతా. ఎలా ఉందో అలా ఇచ్చేయాలి.
వాయి నాకు వాయి పెడతారు
షూటింగ్ హౌస్ ఇస్తే ఎలా ఉంటే అలా అయ్యపోతే పేమెంట్ ఎక్కువ ఇవ్వాలి ఇంటి ఓనర్కి మీరు.
ఇదేమైనా షూటింగ్ హౌసా ఏంటి? మన యూట్యూబ్ది మనం చేసుకుంటున్నాం.
మేడం. అదేది తాళం
ఈమెనండి పుట్టింటికి రాచెల్లి బైక్లో మేము వెళ్ళిపోతుంది, పుట్టింటికి పంపించేస్తున్నాం.
పుట్టింటికి పోవట్లేదు.
బాగా ఎమోషనల్ అయ్యారు.
మా ఇంటికి వెళ్తున్నా.
ఎలా చేసిందండి విజయ?
సూపర్ చేశారు, రియల్గా పని మనిషి లాగే చేశారు.
సరే
అంటే అట్లా కాదు
అలా చెప్పొద్దు మీరు. పని మనిషి పని మనిషి క్యారెక్టర్ బాగా చేశారు, క్యారెక్టర్ రియల్ పని మనిషి
మరి ఉన్నది కాదు మేడం, కాదు మేడం, అలా ఫ్లోలో వచ్చేసింది.
కాదు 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 మీ దాంట్లో పౌరపోతు క్యారెక్టర్ చేసింది కదా వాళ్ళ ఆవిడేనండి.
చేశావా?
వదిన క్యారెక్టర్ చేసింది ఆవిడే అనమాట. వాళ్ళ ఆవిడ
బాగా చేశారు. ఏం పేరు?
నేను దుర్గా
దుర్గా, దుర్గా అనమాట.
బాగా చేసింది. డాక్టర్ గారు మాత్రం,
వాళ్ళ పాప నిహారిక.
కనకదుర్గ.
డాక్టర్ గారు వెనక ముందు కొంచెం భయపడతారు కానీ దుర్గా గారు మాత్రం సూపర్గా చేసింది.
దుమ్ము లేపింది అసలు. ఇవ ఈరోజు అందుకే క్యారెక్టర్ కన్నా
అందు అందుకే వీళ్ళ యూట్యూబ్ ఛానల్ పేరు కళాకారుల ఫ్యామిలీ అని పెట్టారంట. నాకు ఇన్ని రోజులు అర్థం కాలేదు ఎందుకు ఆ పేరు పెట్టారు, ఎందుకు ఆ పేరు పెట్టారు. పేరు మార్చమని కూడా చెప్పాము, కానీ క్యారెక్టర్
కళాకారుల ఫ్యామిలీ మరి. సో విజయ బాగా చేసింది, తను బాగా చేసింది. ఇక ముందు విజయ కూడా చేస్తుంది, ఇక ముందు తను కూడా చేస్తుంది, కంటిన్యూ చేస్తాము.
బాగా
అది మాకు కుదిరినప్పుడు కంపల్సరీగా మనం చేస్తాం. విజయ, నీకు ఎలా అనిపించింది షూటింగ్ అదంతా కూడా?
బాగుంది, చాలా బాగా అనిపించింది. కానీ వామ్మో చాలా కష్టం. వామ్మో షూటింగ్ అంటే మామూలు కష్టం కాదు, చాలా
వస్తావి.
చాలా కష్టం. ఎందుకు ఎక్కడ కష్టం అనిపించింది? బరువు మాత్రం కింద పెట్టవే. ఎక్కడ కష్టం అనిపించింది?
అసలు ఆ తీయటం, ఆ టేక్లు అసలుకి అంటే నిజంగా అండి, స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాసే వాళ్ళకి ఆ, చెప్పటం ఒక్కసారి కాదు, పదే పదే ఇలా చేయి అలా చేయి చెప్పడం వామ్మో మామూలు విషయం కాదు. వాళ్ళతో చెప్పించడం అంటే నేనైతే చాలాసార్లు చెప్పించుకున్నా.
మళ్ళీ స్క్రిప్ట్ రాయనండి,
అప్పటికప్పుడు ఎమ్మటే వస్తుంది థాట్. అసలుకి మనం రాసుకోవడం ఉండవు, వస్తారు డైలాగ్ చెబుతారు, ఎక్కడికన్నా మర్చిపోతే ఓపికతోని two times three times four times ten times అని చెబుతారు.
రాయను.
ఫస్ట్ మాకు కాదు ఓపిక ఉండాల్సింది, చెప్పించే వాళ్ళకి అన్నయ్యకి ఓపిక ఉండాలి.
నాకైతే నాకైతే ఎక్కువ టేకులు ఇచ్చారు.
ఎందుకనంటే చేసేవాళ్ళు ఒకటి పదిసార్లు ఒకసారి కాకపోయినా పదిసార్లు ఏనైనా చేయగలుగుతారు, కానీ అంత ఓపికతోని చేపించే వాళ్ళు ఉండాలి. నిజంగా హ్యాట్సప్.
నాకు ఎందుకంటే నాకు చిన్నప్పుడు స్కూల్లో పిల్లలకి నేర్పి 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 అలవాటు అనమాట. మొన్నేమో డాక్టర్ గారు కూడా చేశారు ఒకటి, అదేంటి ఫ్యామిలీ గురించి.
పది టేకులు
అసలు ఎన్ని మనం అంటే తప్పుగా కాదు, ఆయన కొత్త కదా, కానీ న్యాచురల్గా చేశారు ఆయన యాక్టింగ్.
ఒక టూ అవర్స్ బట్టి ఉండొచ్చు.
నేను అన్నాను, నా దగ్గరికి వచ్చే వాళ్ళకి అదే చెప్తా, మీరు మీలానే చేయాలి, మీరు మీలా చేయాలి, అది కొత్త వేరే వాళ్ళ చేయొద్దు, ప్రయత్నించొద్దు, మీరు మీలా చేయమని చెప్తా.
విగ్గు కొనుక్కోవాలి
సో అందులో ఆయన ఆయన ఏమంటున్నాడు, ఆల్రెడీ నా జీవితం మీద విరక్తి పెట్టి వచ్చి కూర్చొని ఏం చేయాలో చేసుకుందామని ఆలోచన అంటే, సార్ కొంచెం మేకప్ వేసి ఉంటే బాగుండేది సార్, ఒక విగ్గు పెట్టుకుంటే బాగుంది, ఏమంటే ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నాడు ఆయన.
షార్ట్ వీడియోలు చేసి ఇల్లు కొనుక్కుంటారా విగ్గా?
సో అది అది దాదాపుగా నిన్నటికి టూ ల్యాక్స్ టెన్ కే అయింది షార్ట్ వీడియో, చాలా బాగా వెళ్ళింది. సో మెసేజ్ ఓరియంటెడ్ ఆదరిస్తున్నారు అంటే నేను ఆల్రెడీ మెసేజ్ ఓరియంటెడ్ చాలా రోజుల నుంచి చేస్తున్నాను. ఈ ఈ మధ్య కాలంలో కాదు, ఎప్పటి నుంచో నేను చేస్తు చేస్తున్నాను అనమాట. ఇక ముందు కూడా మంచి మంచి కాన్సెప్ట్ చేయడానికి నా కళ్ళకి తారాసపడ్డాయి, నేను చూసినవి నాకు తెలిసినవి కొంచెం కల్పితంగా చేసి కల్పిత కథలతో చేస్తున్నాము, ఎవరిని ఉద్దేశించి కాదు. దయచేసి అర్థం చేసుకోండి, ఇవి ఎవరిని ఉద్దేశించి కాదు కాదు కాదు. ఒక రైటర్గా, ఒక ఒక రైటర్ అంటే చిన్న రైటర్ అండి, ఒక రైటర్గా నాకు అనిపించింది, నేను అప్పటికప్పుడు చేస్తాను అనమాట. అది కూడా నాకు అందుబాటులో ఉన్న వాళ్ళతో చేసుకుంటాను అనమాట.
నీ
ఇప్పుడు కూడా మళ్ళీ షూట్ చిన్న షార్ట్ వీడియోస్కే నా హైదరాబాద్ నుంచి కొందరు నా మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు, అన్నపూర్ణమ్మ గారు, ఇంకొక బ్రదర్ వాళ్ళు రాబోతున్నారు. సో అది కూడా షూట్ చేస్తాము, ydtv ట్రెండింగ్లో పెడతాము. షార్ట్ వీడియోస్ తప్పకుండా చూడండి. అందరికీ దగ్గర దగ్గరగా ఉంటాయి స్టోరీస్, దగ్గర కథగా ఉంటాయి అన్నమాట. సో విజయ చేసిన అది యాక్టింగ్ ఎలా ఉంది, వాళ్ళ మిస్సెస్ చేసిన యాక్టింగ్ ఎలా ఉందో దయచేసి నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఆ యొక్క లింక్ పెడతాను, చూసి కామెంట్ పెట్టండి, చూసి కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఎంకరేజ్మెంట్ కోసం. ఒకవేళ ఎంకరేజ్ చేసారని కొత్త వాళ్ళని కూడా పెట్టుకో పెట్టడానికి నాకు ఆస్కారం దొరుకుతుంది అరే అని. సో కానీ నేనైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వనండి. ఎవరైనా అవకాశం నా షార్ట్ వీడియోస్ నేనైతే డబ్బులు అయితే ఇవ్వలేను. వాళ్ళు వచ్చినప్పుడు బాగా చూసుకుంటాను, షార్ట్ వీడియో చేసుకున్నాక వెళ్ళిపోవడం అంతే. ముందైతే డబ్బులు అయితే ఇవ్వలేను అంతే.
అంటే షార్ట్ వీడియోలు చేయడం వల్ల పిల్లల్లో టాలెంట్ ఉండి ఇద్దరు ముగ్గురు పిల్లలకైతే సీరియల్ అవకాశాలు కూడా వచ్చాయి కాబట్టి.
ఉన్నది చెప్తున్నానండి. మళ్ళీ ఎందుకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు డాక్టర్ గారికైనా అంతే, వాళ్ళ మిస్సెస్కైనా అంతే, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, నాకు అవకా చేసే అవకాశం ఉంది, చేశాను, పంపిస్తున్నాను అంతే. ఓకేనా? మీకు ఒక రూపాయి వస్తాయి కదా అంటారు. ఎస్, నేను కష్టపడ్డందుకు నాకు రూపాయి వస్తే వాళ్ళకి ఒక అవకాశం వస్తున్నాను అంతే. సో నేనైతే మనీ అయితే ఎవరికి ఇవ్వను, ఇవ్వట్లేదు కూడా, నేను అడగను, ఇవ్వను. ఇది మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. సో మా విజయ ఫస్ట్ టైం చేసిందనమాట, చాలా హ్యాపీ ఫీల్ అయింది.
నీ
బేసికల్లీ తనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఆ ఇంట్రెస్ట్ అనేది తనకి అది రాలే, ఆ టైం రాలే. బేసిక్గా ఫస్ట్లో బాగా ఇంట్రెస్ట్ ఉన్నా ఎందుకు ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమోనని తన టాలెంట్ అంతా కూడా అట్లనే ఉంచుకునేదన్నమాట. సో నాకు ఎప్పుడు షేర్ చాట్ అప్పుడు తన టాలెంట్ అనేది గుర్తుపట్టా నేను, చెప్పగలదు ఏదైనా అని.
మెయిన్ ఇంట్రెస్ట్ ఉన్న మెయిన్ ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అవును
ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే ఎంత టాలెంట్ ఉన్నా ఎంత చదువున్నా ఇంట్లోనే ఉండాలి మెయిన్ అది.
అవును.
కాబట్టి
మా సురేష్ కూడా నిన్న దగ్గరుండి లైటింగ్ పట్టుకొని మొత్తం తనకి ఎంత హెల్ప్ చేశాడో, చాలా మంచి ఇది చేశాడనమాట. అది ఇప్పుడు
ఇంకా నేనే చేయాలంటే తను ఎంకరేజ్ చేస్తారు.
బా
ఎందుకు అవసరమా, వాటిలో ఇట్లుండాలి అట్లుండాలి, ఏమవుతుంది చేసుకుంటే మందే కదా, మనం ఏమి వే వేరే వాళ్ళ దగ్గర పోయి ఆ ఏం చెయ్యట్లేదు కదా.
మనం ఏదైనా తప్పు చేస్తే భయపడాలి కానీ ఇందులో తప్పు చేయట్లేదు. మెయిన్ ఎవరి సొమ్ము ఎవరు తినట్లేదు, మనకి మనమే ఓన్గా చేసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పట్లేదు, కావాలని కూడా చెప్పట్లేదు.
ఆ
మనకున్న టాలెంట్ యూజ్ అయితే ఒక రెండు మూడు సీరియల్లో కానీ ఏదైనా అవకాశం వస్తుందని చెప్పేసి చేస్తున్నారు అంతే. యూట్యూబ్ పెట్టుకుంటే ఒక రూపాయి వస్తుంది,
సో తను చేసే షార్ట్ విలియం ఫోటో ఫోటో కూడా తమ్లైన్ మీద పెడతాను చూడండి.
యూట్యూబ్ చేసుకుంటే ఒక రూపాయి వస్తుంది. ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఉన్నా కూడా వచ్చే డబ్బులతో కొంచెం ఇంట్లో ఖర్చులు వెళ్తాయి అని చెప్పేసి అందరూ చెప్తున్నాం మేము.
ఒకసారి వైట్ నా అది చూపిద్దాం, నా ఐఫోన్ ఇవి చూద్దాం, కొందరికి తెలియని వాళ్ళకి కూడా చూస్తారు కదా. ముందుగా మీకు చూపిస్తానండి. నా ఫేస్ వచ్చేసి ఒక్క నిమిషం మీకు చూపించేస్తాను.
నేనంటున్నా మా వారిని నాలుగు కోట్లు సంపాదించి డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నా.
ఆగు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం తర్వాత మాట్లాడదాం. ఇదిగోండి, ఇది ydtv ట్రెండింగ్, సారీ ఇది ydtv ట్రెండింగ్ ఛానల్ అండి. ట్రెండింగ్ ఛానల్లో ఇదిగోండి, ఇదే ydtv ట్రెండింగ్ ఛానల్ ఇదన్నమాట. డెఫినెట్గా మీరు చూడండి, చాలా బాగుంటుంది. డబ్బు ఉంటేనే బంధుత్వానికి విలువనిస్తారు కొందరు. చూసారా, ఇదన్నమాట షా ఈ యొక్క దీని పేరు. ఓకే, ydtv ట్రెండింగ్లో ఉంటుందండి, తప్పకుండా మీరు చూడండి. ఇదిగోండి ydtv ట్రెండింగ్ ఛానల్లో ఉంటాయి అన్ని షార్ట్ వీడియోస్ ఉంటాయండి, తప్పకుండా చూస్తారనుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ydtv ట్రెండింగ్ ఛానల్. ఓకేనండి. సో మా విజయవాడ ఛానల్ వచ్చేసి విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ అండి.
మీరే మీ ఫ్యామిలీ బ్లాగ్
వాళ్ళ ఫ్యామిలీ వ్లాగ్స్ చూడాలనుకునే వాళ్ళు దయచేసి వాళ్ళ యొక్క ఛానల్ కూడా చూడండి, విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్.
ఫ్యామిలీ బ్లాగ్.
అది కూడా చూపిస్తాను ఆగండి మీకు మీకు ఒకసారి విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్. ఈ వీడియో చేయడం వల్ల అండి మైండ్ అసలు ఏ గోళ ఆలోచించదండి. ఓన్లీ రేపేం వీడియో పెట్టాలి, ఇవాళ ఏం వీడియో పెట్టాలి, అదే ధ్యాస. మా విజయ అయితే చాలా రికవర్ అయింది అసలు. ఈ మా కొంచెం చిన్నదానికి కూడా సెన్సిటివ్గా ఉండేది, ఇప్పుడు ఆలోచించట్లే. అవునా లేదా విజయ?
కాలేజీకి వెళ్తున్నా, కాలేజీ రోజు.
విజ్జు అవునా కదా?
అవును
రేపు ఏం వీడియో పెట్టా? అవును నేను చెప్పింది కదా నీకు, అవునా కదా? నిజమైతే చెప్పు.
నిజమే, ధ్యాస మొత్తం దాని మీద ఉంటుంది.
సో
ఎప్పుడు ఫోన్ పట్టుకొని నెక్స్ట్ ఏ వీడియో ఎడిట్ చేయాలి. ఇంతకుముందు మా వారు ఎడిట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆ ఎడిటింగ్ కూడా నేనే నేర్చుకున్నా ఫోన్లో నాకు వచ్చినంతలో.
ఇదిగోండి
ఎందుకనంటే తను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్కి వెళ్తున్నారు. ప్రతిదీ పాప ఆయన ఎలక్ట్రీషియన్, ప్లంబర్ అండ్ ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రిక్ ఎలక్ తను ఎలక్ట్రీషియన్ అండి, ప్లంబర్ అంటే ట్రైన్ అది ట్రైనింగ్ ఇస్తాడు, అదనమాట.
ఇక తను వర్క్
ట్రిప్లో.
వర్క్కి వెళ్తే వచ్చేసరికి పాపం సెవెన్ అవుతుంది. మళ్ళీ నేను వీడియో చేయగానే తను ఎడిట్ చేసి పడుకునేసరికి టెన్ లెవెన్ అవుతుంది. పాపం మార్నింగ్ నుంచి వెళ్ళేసి వస్తున్నారు అనేసి ఆ ఎడిటింగ్ కూడా టూ డేస్ ఇలా చేయి అలా చేయని చెప్పేస్తే నేనే చేసుకుంటున్నాను.
సో వీళ్ళని దింపేసి మేము అక్కడే ఉండిపోతాను, మళ్ళీ మళ్ళీ వస్తారు, షూట్ చిన్న షూట్ పెట్టుకుని హైదరాబాద్కి వెళ్ళిపోతాం. ఓకే, ఫస్ట్ మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను దింపేసి రావడానికి వెళ్తున్నాము. ఓకే, బాయ్ బాయ్ అండి, బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
తప్పకుండా చూడండి ప్లీజ్ ప్లీజ్, మీరు ఆదరించండి. మీలో ఉన్న టాలెంట్ ఏదైనా ఉంటే కూడా నాకు
నాదైతే ఒక కోరిక అండి, మా ఆయనకి ఇంత టాలెంట్ ఉంది కాబట్టి ఒక పెద్ద డైరెక్టర్ అవ్వాలనేది నా కోరిక. వెనకుండి పుష్ చేస్తా, ముందుకెళ్ళు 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 అని యోధాన హీరోయిన్గా చేసేసి ఒక మంచి స్టోరీతోని మళ్ళీ డైరెక్టర్ రావాలని నా కోరిక.
ఉంది.
ఇది ఒకటి నెరవేర్చండి. ఓకే,
సరే చూద్దాం.
తదాస్తు.
అదే అందరికీ నేను డైరెక్షన్ చేయాలని ఉంది,
సేమ్ నాకు కూడా అదే ఉంది.
ఎందుకంటే అన్నీ ఉన్నాయి కాబట్టి, మీకు అంత టాలెంట్ ఉంది కాబట్టి.
చూద్దామండి, చూద్దాం. ఆ దేవుడి దయ, నేను నమ్మే వెంకటేశ్వర స్వామి దయ.
నేను అందరూ father character చేస్తాను.
Thank you, bye అండి, thank you so much.
father Character అంట.